శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. శివానంద లహరిలో ఈరోజు మనం ఇరవై ఐదో శ్లోకానికి వచ్చాం. ఇరవై ఐదో శ్లోకం. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిః మదకలమహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిః మదకలమహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ఇంకా ధ్యాన ప్రక్రియను చెప్తున్నారు. ఆ కైలాసానికి వెళ్ళిన తర్వాత ఆ శివుణ్ణి దర్శనం చేసుకొని ఆ శివుడి ముందు నిలబడి ఆయన ఓ పరమశివ పాహీతి అని పిలిచిన తర్వాత అక్కడ ఆ శివుడి ఎలా ఉన్నాడు అనే దృశ్యాన్ని, ఆ కైలాసంలో శివుడు ఎలా ఉన్నాడు దృశ్యాన్ని మనకు దర్శింపజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఎలా ఉందట? స్తవైర్బ్రహ్మాదీనాం, అక్కడ ఆయన కొలువు తీర్చి ఉన్నారు ఆ శివుడు. ఆయన చుట్టూ వచ్చేసి బ్రహ్మాది దేవతలంతా వచ్చి నిలబడున్నారు. ఒక తట్టంతా దేవతలు, ఇంకో పక్క ఋషులు, ఇంకో పక్క మునులు, ఒక పక్క ప్రమదగణాలు అందరూ ఉన్నారట. ఉంటే వాళ్ళల్లో స్తవైర్బ్రహ్మాదీనాం, ఒక పక్క దేవతలంతా కూడా ఆ స్వామిని sthotram చేస్తున్నారట పెద్దగా. ఆయన గుణగణాలన్నీ, ఆయన లీలలన్నీ అన్ని గురించి వాళ్ళు పెద్దగా sthotram చేయడం మొదలుపెట్టారట ఆ దేవతలంతా కూడా. బ్రహ్మతో మొదలుపెట్టి మిగతా దేవతా గణమంతా కూడా పెద్దగా sthotram చేస్తున్నారట స్వామిని. జయ జయ వచోభిర్నియమినాం, ఇంకా పక్కనే ఉన్న ఋషులు మునులు వాళ్ళంతా కూడా జయ జయాధ్వానాలు చేస్తున్నారట. ఆ శివుడికి జయము జయము అని చెప్పి పెద్దగా అరుస్తూ మాట్లాడుతున్నారట, కేకలు పెడుతున్నారట. ఎందుకు? ఆ భగవంతుని చూసిన ఆనందంలో వాళ్ళందరూ జయము మహేశ్వర మా పరంధామ అని కేకలు పెడుతున్నారట. నియమినాం నియమాలతో కూడిన వేద శాస్త్రాలు చదువుకున్నటువంటి ఆ ఋషులు ఒక అర్థము, నియమినామంటే వాళ్ళను నియమించిన ప్రదేశం అని ఒక అర్థం. వాళ్ళందరూ నిలబడడానికి కోసంగా ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ఉండడానికి ఒక్కొక్క ప్రదేశం నిలబడతారు కదా, వాళ్ళ హోదాను బట్టి, వాళ్ళ పదవిని బట్టి, వాళ్ళ అర్హతను బట్టి అలా నిలబెట్టిన వాళ్ళు ఈ విధంగా పెద్దగా జయ జయ ధ్వానాలు చేశారట ఆ స్వామి వారికి. గణానాం కేళీభిః, గణానాం ప్రమద గణాలు, ఆ శివుని భక్తులంతా కూడా పెద్దగా పాటలు పాడుతూ ఒక పక్క నృత్యం చేస్తున్నారు. కేళీభిహి అంటే నృత్యం చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు. ఆ శివుని గురించి, ఆయన మహిమల గురించి, లీలల గురించి వాళ్ళు sthotram చేస్తూ ఒక పక్క పాటలు పాడుతూ ఇంకో పక్క నృత్యం చేస్తూ ఉన్నారట ఆ ప్రమద గణాలు. మదకల మహోక్షస్య కకుది, అక్కడ ఆ శివుడు ఎక్కడ ఉన్నట? మదకల మహోక్షస్య కకుది. వాళ్ళందరూ ఆనందంగా ఆ విధంగా ఒక పక్క జయ జయధ్వానాలు, ఒక పక్క స్తోత్రాలు, ఇంకో పక్క ఆటలు పాటలతో ఉంటే అది చూసి అమిత ఆనందం పొందినటువంటి ఆ నందీశ్వరుడు కకుది ఆయన యొక్క మూపురం మీద, వీపు మీద, ఆయన మూపురం మీద వచ్చేసేసి స్థితం నీలగ్రీవం, ఆ యొక్క నందీశ్వరుని యొక్క పెద్ద ఆకారం, చిన్నవాడు కాదు, మనకు కనిపించే గుళ్ళల్లో ఉండే రూపం కాదు, చాలా పెద్ద ఆకారం ఆ యొక్క నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడి యొక్క మూపురం మీద ఆ శివుడు స్థితం నీలగ్రీవం, ఆ నీలకంఠుడు కూర్చో ఉన్నట. నల్లనైన కంఠం కలవాడు, ఆ విషం మింగినప్పుడు ఆయన కంఠం నల్లగా మారింది, నీలంగా మారింది. ఆ నీలకంఠుడు దాని మీద స్థిరంగా కూర్చో ఉన్నట. దేని మీద? ఆ యొక్క నందీశ్వరుడి మీద. ఆనందంతో ఉన్నటువంటి ఆ పెద్ద నంది మీద ఎక్కి కూర్చో ఉన్నట. త్రినయనం, ఎలా ఉన్నాడు ఆయన? మూడు కళ్ళు కలిగి ఉన్నాడు ఆ శివుడు. ఇంకా ఉమాశ్లిష్టవపుషం, ఆయన భార్య అయిన ఆ పార్వతీదేవిని ఉమాశ్లిష్టవపుషం ఎడం చేత్తోటి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకొని ఆలింగనం చేసుకున్నట్టుగా పట్టుకొని కూర్చోబెట్టుకోన్నట అమ్మవారిని. అంటే ఒకేసారి అర్ధనారీతత్వంగా శివశక్తులు ఇద్దరు కూర్చో ఉన్నారు ఆ యొక్క నందీశ్వరుడి మీద.
కదా త్వాం పశ్యేయం. ఒక పక్క మనసులో ధ్యానము చేస్తూ, కానీ ఆదిశంకరాచార్య ఏమంటున్నాడు? కదా త్వాం పశ్యేయం, స్వామి ఇటువంటి నీ రూపాన్ని నేనెప్పుడు పశ్యేయం, ఎప్పుడు నేను చూస్తాను, కదా ఎప్పుడు, త్వాం నిన్ను ఎప్పుడు చూస్తాను, పశ్యేయం చూస్తాను, ఇటువంటి దివ్యమంగళ స్వరూపాన్ని నేనెప్పుడు చూస్తాను, నాకు అటువంటి భాగ్యం ఎప్పుడు కలుగుతుంది. కరధృత మృగం ఖండ పరసుం, స్వామి నీ చేతిలో ఏముండాలా? ఆ యొక్క మృగ మృగి ముద్ర ముద్ర ఉండాల. మృగముద్ర అంటే జింకం చేతిలో పట్టుకున్నట్టుగా ఉండాల. మళ్ళీ ఖండ పరసుం, ఎడం చేతిలో కండ పరసు అంటే కట్ చేయబడినటువంటి పరసు, పరసు ధరించి గండ్రగొడ్డలి ధరించి ఉండాలి. అలాంటి రూపాన్ని నేనెప్పుడు చూస్తాను స్వామి? నీ చేతుల్లో ఏమో ఒక చేతిలో మృగముద్ర ఉండాలా, ఇంకో చేతిలో ఏమో గండ్ర గొడ్డలి ఉండాలా. మళ్ళీ నువ్వు వచ్చేసి మూడు కళ్ళతో అమ్మవారిని ఆలింగనం చేసుకున్న ప్రకారంగా ఆ పెద్ద నందీశ్వరుడి మీద మీ ఇద్దరు కూర్చో ఉండాలా. అది కూడా ఎలా కూర్చో ఉండాలి? చుట్టూ ఒక పక్క ప్రమదగణాలు ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఉండాలి, ఋషులంతా జయ జయాధ్వానాలు చేస్తూ ఉండాలి, దేవతలంతా స్తోత్రాలు చేస్తూ ఉండాల. ఈ విధంగా ఉండే సన్నివేశాన్ని నేనెప్పుడు చూస్తాను స్వామి, నాకెప్పుడు ఆ భాగ్యం కలుగుతుంది అని అడుగుతున్నాడు ఆదిశంకరాచార్యులు. నిజంగా ఇది ఎవరికి అని ఆలోచన. ఆయనకి ఆ కైలాసం వెళ్ళి అట్లా చూడాలనుంది ఆ పరమాత్మని, ఆ శివుణ్ణి, అంత దివ్యమంగళ స్వరూపాన్ని చూడాలని కోరికగా ఉంది ఆయనకి. అందుకని ఆ విధంగా వర్ణిస్తున్నారు. నేను ఎప్పుడు చూస్తానంటున్నాడు, కానీ ఆయన మానసికంగా దర్శి దర్శిస్తున్నాడు, ధ్యానంలో దర్శిస్తున్నాడు. కానీ ఆయన ఎలా చూడాలనుకుంటున్నాడు? ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నాడు. మనసులో చూస్తున్నాడు, కానీ బయట కూడా చూడాలి ఆ విధంగా రూపాన్ని అని చెప్పి అడుగుతున్నాడు అంతే. కానీ ఆయన మానసికంగా కైలాసానికి మాత్రం వెళ్ళిపోయాడు. అక్కడ మనకు మనకు కూడా ఆ దృశ్యాన్ని చూపిస్తున్నాడు కూడా, మనం కూడా చూస్తున్నాం. ఆ శివుడు పార్వతి కూర్చొని ఆ నందీశ్వరుడు కూర్చున్నట్టు, ఒక పక్క బ్రహ్మ దేవత అంతా sthotram చేస్తున్నట్టు, ఇంకో పక్క ఋషులంతా జయ జయధ్వానాలు చేస్తున్నట్టు, ఎదురుగ్గా ప్రమదగణాలంతా నృత్యం చేస్తున్నట్టు. ప్రమదగణాలు నృత్యం చేసినప్పుడు ప్రమదగణాల నాయకుడు ఎవరు? కుమారస్వామి, వినాయకుడు. వాళ్ళు కూడా నృత్యం చేస్తారు. మనకు తెలుసు. వీళ్ళ సాయంత్రం అయ్యేసరికి శివాలయాల్లో అంతా కూడా, శివుని కైలాసంలో అంతా కూడా అందరు దేవుళ్ళు అక్కడికి పోతారు. ఎందుకు? సాయంత్రం కాగానే నృత్యం జరుగుతుంది అక్కడ, ఆ చిదంబరంలో నృత్యం జరుగుతుంది. ఆ నృత్యం చూడటానికి కోసం అందరూ వెళ్తారు, దేవతలంతా అక్కడికి ఉంటారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాయిద్యం వాయిస్తారు. ఈ వాయిద్యాల విషయాలంతా ఈ శివానందలో లాస్ట్లో చెప్తారు. ఆ విష్ణువు ఎలా వాయించాడు అవంతా మనకు మళ్ళీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాడు ఆదిశంకరాచార్యులు గారు.
ఇప్పుడు మాత్రం ఇక్కడ కైలాసంలో వెళ్తున్నప్పుడు ఉండే పరిస్థితి మాత్రమే చెప్తూ ఉన్నారు. ఒకసారి విష్ణుమూర్తి పడుకోనున్నట శేషతల్పం మీద, ఆదిశేషుడి మీద పడుకోనుంటే ఉన్నట్టుండి ఆయన పడుకున్న పాన్పు కాస్త బరువు అయిపోయిందట. ఆదిశేషుడు మొయ్యలేకపోయాడు విష్ణుమూర్తి, నేను ఇంత బరువు అయిపోయాడు ఉన్నట్టుండి అనుకున్నాట. కొంచెంసేపు అయిన తర్వాత చాలా తేలిగ్గా అయిపోయాట. ఆదిశేషుడు ఆశ్చర్యపోయాడు, ఎందుకు ఇంత బరువు అయ్యాడు, ఎందుకు ఇంత తేలికయ్యాడు? ఆయన ఉండబట్టలేక విష్ణుమూర్తిని అడిగాట, స్వామి ఎందుకు కొంచెం సేపు ఈ విధంగా బరువు పెరిగిపోయారు, కొంతసేపు బాగా తేలిగ్గా అయిపోయారు, నాకు ఈ మార్పు నేను స్పష్టంగా చూస్తున్నాను మీలో, ఎందువల్ల అని అడిగాట. అప్పుడు విష్ణుమూర్తి, నేను ఇప్పుడే భూలోకానికి వెళ్ళి చిదంబరంలో ఆ శివుడి ముందు ప్రమదగణాలు నృత్యం చేసే దృశ్యాన్ని, ఆ శివుడి తాండవాన్ని, ఆ అమ్మవారి లాస్యాన్ని అన్నీ నేను చూసి వస్తున్నానని చెప్తాడు. అనంగానే ఆదిశేషుడు ఆశ్చర్యపోతాడు. స్వామి నాకెప్పుడు ఈ భాగ్యం, నేనెప్పుడు చూస్తాను అంటాడు. అనంగానే నీకప్పుడేనా, నీకు కూడా ఆ భాగ్యం ఉందిలే, నువ్వు అడిగావు కదా కాబట్టి నీకు కూడా ఆ భాగ్యం ఉంది అని చెప్తాడు. చెప్పిన తర్వాత కొంతకాలానికి ఆయన ఆ ఆదిశేషుడు పైనుంచి దబ్బని కింద పడతాడు ఆ విష్ణుమూర్తి యొక్క వరం వల్ల. అక్కడ ఒక స్త్రీ అప్పుడే ఇటు చేతిలో పెట్టుకొని సూర్యుడికి నమస్కారం పెడుతుంటుంది. ఆమె చేతిలో వచ్చి పడతాడు ఆదిశేషుడు. ఆయనే పతంజలి. అంజలి అంజలి నమస్కరించిన ఆ చేతిలో వచ్చి పడ్డాడు కాబట్టి పత్ పట్టాడు కాబట్టి పతంజలి అయ్యాడని పేరు. ఆ పతంజలి రూపంతో ఆదిశేషుడే వచ్చేసాడు. వచ్చేసేసి ఎప్పుడెప్పుడు నేను పోయి ఆ యొక్క చిదంబరంలో ఆ స్వామి యొక్క నాట్యాన్ని చూస్తానా అని ఎదురు చూస్తున్నాడు ఆయన. ఎదురు చూస్తూ ఉంటే ఒకరోజు వాళ్ళ తండ్రి తల్లిని అడిగాడు. ఆమె పెంచుకుంది ఆ పతంజలిని ఆ తల్లి. అమ్మా నేను పోయేసేసి చిదంబరం పోయి దర్శించుకొని వస్తానని చెప్పి బయలుదేరుతాడు. బయలుదేరి ఆ చిదంబరానికి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత స్వామిని పోయి అడుగుతాడు, స్వామి నేను ఎప్పుడు నీ నాట్యాన్ని చూసే భాగ్యం కలుగుతుంది నాకు అని అడుగుతాడు. అప్పుడు శివుడు, నువ్వు ఎదురు చూడు, నీకు అటువంటి భాగ్యం త్వరలో కలుగుతుందిలే, నీకు తోడు ఇంకొకడు వస్తాడు, అతను నువ్వు కలిసి చూడాలి అని చెప్తాడు. అవునా అని చెప్పేసి ఇంకెవరో చెప్పండి, నేను అతన్ని వెతుక్కుంటూ నేను వెళ్తానంటాడు. అప్పుడు సరే ఇక్కడే ఉంటాడు ఇంకో ఆయన, నువ్వు అక్కడికి వెళ్ళి నీకు తెలుస్తుంది, నా భక్తుడు ఎవరో నీకు తెలుస్తుందని చెప్తాడు.
అక్కడికి పోయేసరికి అక్కడ ఒక పులి వేషంలో ఒక ఆయన ఉంటాడు. పులి కాళ్లతో ఉంటాడు ఆయన. ఆయన తిరుగుతూ ఉంటాడు అక్కడ. విచిత్రంగా పులి కాళ్ళతో ఉంటాడు ఆయన. ఆశ్చర్యపోతాడు ఈయన. అడుగుతాడు, మీరు ఎవరు, ఎందుకు ఇంకా పాదాలు మాత్రమే పులి పాదాలుగా ఉన్నాయి ఏంది అని అడుగుతాడు. అప్పుడు ఆయన, నేను నా పేరు వ్యాఘ్రపాదుడు, నేను గొప్ప శివభక్తుడు ఆయన. నేను శివుణ్ణి రోజు దర్శించాలంటే కొండలెక్కి వెళ్ళాలి. నేను కొండలెక్కి వెళ్ళాలంటే నా కాళ్ళు జారిపోతున్నాయి మనిషిగా ఉంటే. అప్పుడు నేను శివుణ్ణి ప్రార్థించాను, నాకు వ్యాఘ్రపాదం కావాలి, పులి పాదం అయితే జారదు కదా, అది కావాలని అడిగితే ఆయన నాకు ఆ పాదాలు ఇచ్చేశాడు. అందువల్లే నేను హాయిగా కొండలెక్కి పోయి ఆ శివుణ్ణి ఎక్కడెక్కడ శివుడు ఉంటే అక్కడ పోయి దర్శనం చేసుకొస్తున్నా అని చెప్తాడు. అబ్బా, ఏం భక్తుడి నువ్వు అని ఈయన అడుగుతాడు. ఓ వ్యాఘ్రపాద, నేను ఆ శివుని యొక్క ఆ చిదంబరంలో ఆయన చేసే నాట్యం చూడాలని అనుకుంటున్నాను, మరి మరిద్దరం వెళ్దామా అడుగుదామా అంటే, ఓ నేను ఎప్పుడు ఎదురు చూస్తున్నాను, ఎప్పటి నుంచో స్వామిని అడుగుతున్నాను, స్వామి మీ యొక్క నాట్యాన్ని చూడాలని చెప్పి, కానీ ఆయన ఇంకా అనుగ్రహించలేదు. అనుగ్రహించిన రోజు మనిద్దరం పోయి చూద్దాము అని చెప్తాడు. అప్పటిదాకా నా దగ్గరే ఉండమని చెప్తాడు. ఆ వ్యాఘ్రపాదుడి దగ్గరే ఈ పతంజలి ఉండిపోతారు. కానీ రోజు గుడికి పోయి దర్శనం చేసుకుంటారు, స్వామిని అడుగుతారు, ఎప్పుడయ్యా మాకు ఆ భాగ్యం అని అడుగుతుంటారు. ఇంతలో స్వామివారికి అమ్మవారికి ఒక కోరిక కలుగుతుంది, మా ఇద్దరిలో ఎవరు బాగా నృత్యం చేస్తారు అనేసి తెలుసుకోవాలి. అప్పుడు విష్ణుమూర్తిని రప్పిస్తారు న్యాయ నిర్ణేతగా. విష్ణుమూర్తి వచ్చి న్యాయం చెప్పాలి. ఇప్పటికీ చిదంబరంలో అక్కడ విష్ణుమూర్తి పడుకొని ఉంటాడు ఎదురుగ్గా శివుడి పక్కనే. ఆయన న్యాయం చెప్పాలి, అందుకని ఆయన అక్కడ ఉన్నాడన్నమాట. అప్పుడు ఆ కనక సభలో నాట్యం ఏర్పాటు చేయబడుతుంది. నాట్యం చేస్తారు శివుడు పార్వతి. ఇంక ఎవరికి తక్కువ ఎవరు ఎక్కువ ఉంది, ఇద్దరు ఒకటే కదా, వాళ్ళకి ఏమో ఇద్దరు కలిసి ఒకే శరీరం అయిపోయా. లాస్యం ఒకరు తాండవం ఒకరు చేస్తారు. శివుడు తాండవం చేస్తాడు, అమ్మవారు లాస్యం చేస్తుంది. ఎవరికి ఎవరు తక్కువ లేదు, బ్రహ్మాండంగా చేస్తారు. ఎక్కడ ఓడిపోయేది అని ఛాన్సే లేదు ఇద్దరు. అప్పుడు శివుడు కాళ్ళు పైకి, ఒక కాలు పైకి ఎత్తేసేసి నిలబడతాడు. తీసుకొచ్చి ఆ కాలు తీసుకొచ్చి అమ్మవారి యొక్క నుదుటి మీద బొట్టుగా పెడతాడు. కుంకుమ తీసుకొచ్చి ఆ కాలి బొట్టున వెళ్తూ అప్పుడు అమ్మవారు అయిపోతారు. ఆడవాళ్ళు పైకి ఎత్తలేరు కదా, అంత పైకి కాలు పైకి ఎత్తరు కదా. ఇంకా ఆమె, ఇది మోసము, నువ్వు అట్లా చేయొచ్చా నృత్యము, ఆడవాళ్ళు చేయకూడదు అట్లాగా, అంత పైకి కాళ్ళు ఎత్తుతారా, చుట్టూ తిప్పి అలా చేస్తారా, అసలు చేయలేరు కదా అంటుందన్నమాట. అయినా విష్ణుమూర్తి ఇద్దరు గెలిచినట్టే అమ్మా, ఒక మెట్టు ఎక్కాడంతే ఆయన అంత మాత్రం చేత నువ్వేం ఓడిపోలేని చెప్పి చెప్తాడు.
అప్పుడు శివుడు డమరుకం మోగిస్తాడు. డమరుకం మోగించినప్పుడు దాంట్లోంచి పద్నాలుగు శబ్దాలు వినపడతాయి. ఆ పద్నాలుగు శబ్దంలో నుంచే మనకు పతంజలి వ్యాకరణ శాస్త్రం వచ్చింది. మనకి మనకు భాష అలా వచ్చింది అనమాట, సంస్కృత భాష. ఆ అచ్చులు హల్లులు అన్నీ అక్కడి నుంచి వచ్చాయి. ఆ విధంగా ఆయన నృత్యం ద్వారా భరతుడు వింటే భరతనాట్యం వినపడింది, ఆయన భరతనాట్యం వచ్చింది ఆయనలోంచి. ఎవరు ఏ శాస్త్రవేత్త వింటే ఆ శాస్త్రం వాళ్ళ నోట్లోంచి వచ్చేసింది ఆయన యొక్క డమరుక శబ్దం వల్ల. అంత గొప్పది ఆ శివుని యొక్క మహిమ. కాబట్టి చిదంబరంలో ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ శివానంద అయిపోయే లోపల ఇంకా కొంచెం చెప్పుకుందాం. ఈరోజు సంగతి మాత్రం పతంజలి గురించి మాత్రం చెప్పుకుందాం. తర్వాత రోజుల్లో ఇంకొక విషయం చెప్పుకుందాం. ఇంకా ఈ విధంగా మనకు ఈ శ్లోకంలో ఇరవై ఐదో శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు కైలాసం తాను మానసికంగా దర్శించి అందులో బ్రహ్మాదేవతలు sthotram చేస్తుంటే, మునులంతా జయ జయధ్వానాలు చేస్తుంటే, ప్రమదగణాలంతా నృత్యం చేస్తుంటే, అటువంటి దగ్గర ఆయన తన యొక్క నందీశ్వరుడి మీద కూర్చొని పక్కన అమ్మవారిని ఆలింగనం చేసుకొని కూర్చొని దర్శనమిచ్చాడు ఆదిశంకరాచార్యుడికి. ఈ విధంగా మనం ఇరవై ఐదు శ్లోకంలో మనకు వర్ణించబడింది. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిః మదకలమహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. శివానందలహరిలో ఈరోజు ఇరవై ఐదో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.